జంతువులను కూడా పూలతో చాలా అందంగా అలంకరించారు. ఎలిఫెంట్స్, పీకాక్, బటర్ఫ్లై వంటివి పూలతో అందంగా తయారు చేశారు. పూలతో నెమలి ఏ విధంగా చేశారో చూడండి. ఇక్కడికి వచ్చిన వేలాది మంది ఇక్కడ ఫొటోస్ దిగారు. ఇక్కడ నుండి కొద్ది దూరంలో నాలెడ్జ్ గ్యాలరీ ఉంది. ఈ గ్యాలరీలో రాష్ట్రపతులు ఉపయోగించిన వస్తువులు ఉన్నాయి. మొదటి రాష్ట్రపతి ఉపయోగించిన బెంజ్ కారు, తరువాత ఢిల్లీలోని Rashtrapati Nilayam మరియు ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి. మన ప్రస్తుత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి ఫొటోస్ కూడా ఉన్నాయి. మరొక గ్యాలరీలో జాతిపిత మహాత్మా గాంధీ ఫోటోలు, స్వాతంత్ర ఉద్యమంలో కొన్ని సంఘ.